సర్వం శ్రీ సాయి. శ్రీ గోదావరి మాత చరిత్ర ఏడవ అధ్యాయం. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో శ్రీ గోదావరి మాతాజీ ముంబైలో చండీ యాగం చేశారు. యజ్ఞ నిర్వహణ కోసం ఒక సమితి ఏర్పాటైనది. సర్వ శ్రీ రణచోడ్ దాస్ నారాయణదాస్ సాలి solicitor doctor Amritlal Patel, Manohar Lal Matubhai, Rao Bahadur K D Kotwal, Manik Pawari వంటి పెద్దలంతా అందులో సభ్యులు. యజ్ఞం విలే పార్లేలో ఫిబ్రవరి పదవ రోజు ప్రారంభమైనది. పూనా, నాగపురం, సూరత్, హైదరాబాదు ఇంకా ఇతర ప్రదేశాల నుండి పెద్ద సంఖ్యలో యజ్ఞ సందర్శనార్థమై భక్తులు వచ్చారు. వేద మంత్ర ఘోషలతో ప్రకృతి అంతా పులకించిపోయింది. నామ సప్తాహము, ప్రవచనాలు, హరికథలు, సంకీర్తనలు, పారాయణం వంటి వివిధ కార్యక్రమాలు ఏర్పాటైనాయి. జలారామ సత్సంగ మండలి, కాందేవాడి భజన మండలి, పునీత భజన మండలి, సత్యనారాయణ భజన మండలి, రామనామ భజన మండలి వారి బృందాలు వచ్చి గొప్ప భజన కార్యక్రమాలు జరిపారు. వాతావరణమంతా దివ్యనామ సంకీర్తనంతో మారుమ్రోగసాగింది. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య స్వామి మహేశ్వరానందులు, స్వామి వాసుదేవానందులు, శ్రీ మధ్వ తీర్థులు, శ్రీ మహాదేవానందులు, శ్రీ అమరగిరి శ్రీ విజ్ఞానంద స్వాములు, శ్రీ స్వతంత్రానందులు ఇంకా శ్రీ జయగంగాబెన్ వంటి ప్రముఖులు భక్తి వేదాంత విషయాలపై సారగర్భితమైన ప్రవచనాలు చేశారు. మైసూరు, గోండల్, రొట్టా, ఉదయ్పూర్ రాజమాతలు దర్శనానికి వచ్చారు. ఇరవైవ ఫిబ్రవరి ఇరవైవ తేదీ రోజున పూర్ణాహుతి జరిగింది. ఆ రోజున దాదాపు ముప్పై వేల మంది ఈ భవ్య దృశ్యాన్ని చూశారు. మరుసటి రోజు యథాప్రకారం సత్యనారాయణ పూజ, అన్నదానము జరిగాయి. యజ్ఞ పరిసమాప్తి తర్వాత స్వామి మహేశ్వరానందులు మహోత్సాహకర సంక్షిప్త భాషణం చేశారు. అందులో వారు శ్రీ గోదావరి మాతాజీ దివ్యత్వాన్ని మహోజ్వలంగా అభివర్ణిస్తూ ఇలా అభినందించారు. ముంబై బొంబాయి అసలు పేరు ముంబాపురి. ముంబాదేవి మూలంగా ఈ నగరానికి ముంబాపురి అని పేరు రావడం జరిగింది. అమ్మవారి నగరంలో అమ్మవారి ద్వారా యజ్ఞం జరగటమే సముచితం. ఇంత వైభవంగా విశిష్టంగా జరిగిన యజ్ఞం చూడటం నా జీవితంలో ఇదే మొదటిసారి. యజ్ఞం ముగిసిన మరుసటి రోజు అనగా ఇరవై ఒకటి ఫిబ్రవరి నాడు శ్రీ గోదావరి మాతాజీకి స్వామి మహేశ్వరానందులకు గొప్ప ఊరేగింపు జరిపించారు. ఈ శోభాయాత్ర సన్యాసాశ్రమం నుండి బయలుదేరి ఉపాసని మందిరం చేరుకున్నది. మార్గానికి ఇరువైపులా జన జనసందోహం శ్రీ గోదావరి మాతాజీకి జయస్వామి మహేశ్వరానందకు జయ అంటూ భక్తు భక్తి ఉద్రేకాలతో జయ జయధ్వానాలు చేశారు. వాతావరణమంతా ఆనంద కోలాహలంతో నిండిపోయింది. ముత్తైదువులు హారతులిచ్చి పుష్పమాలలు సమర్పించి స్వాగతించారు. నయనాభిరామమైన ఆ రోజు హృదయ స్పర్శి దృశ్యం భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. కార్యనిర్వహణ మూలంగా శ్రీ గోదావరి మాతాజీ బాగా అలసిపోవటం వలన వారికి కొంత విశ్రాంతి అవసరమైనది. అందువల్ల శ్రీ బీజీ గడ్డే కోరిక మేరకు వారి ఇంటికి బోధ్పూర్ వెళ్ళారు. శ్రీ గడ్డే గారు జోధ్పూర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాలు. వారి పర్యవేక్షణలో ఆ మహావిద్యాలయం నూతన భవనాల నిర్మాణం జరుగుతుండింది. శ్రీ గర్దే దంపతులకు సాకోరి ఆశ్రమంలో చాలా ప్ర కాలంగా ప్రగాఢ సంబంధం ఉంది. వారిద్దరూ శ్రీ గోదావరి మాతాజీకి అనన్య భక్తులు. వారి బంగ్లా కూడా విశాలమైనది కనుక శ్రీ గోదావరి మాతాజీ వారింటనే బస చేశారు. శ్రీమతి గర్దే శ్రీ గోదావరి మాతాజీకి భక్తి శ్రద్ధలతో పరిచర్యలు చేసింది. శ్రీ గోదావరి మాతాజీని ఈ విధంగా సేవించే అపూర్వమైన అవకాశం చిక్కినందుకు ఆమె ఆనందానికి అవధుల్లేవు. గర్దే దంపతులకు ఇద్దరే కొడుకులు. పెద్దవాడు అరవింద్, చిన్నవాడు ఆనంద్. అరవింద్ ఖర్గపురంలో చదువుకుంటున్నాడు. ఆనంద్ మాత్రం జోధ్పూర్లోనే చదువుతూ తల్లిదండ్రుల వద్ద ఉంటున్నాడు. కుటుంబంలో అందరికంటే చిన్నవాడు కావటం మూలంగా ఆనందును అందరూ గారాబంగా చూచేవారు. శ్రీ గోదావరి మాతాజీ ప్రేమ సముద్రులు కావటం చేత ఆమె అతని యందు చూపిన గారానికి అవధి లేదు. ఒకరోజు శ్రీ గోదావరి మాతాజీ విపణి వీధికి వెళ్ళి విమానం ఆట బొమ్మ కొని తెచ్చారు. ఆ బొమ్మను ఆనందం ఆనందకు ప్రేమతో బహూకరించి, నీవు బాగా చదువుకోవాలి, ఇంజనీరు కావాలి, విదేశాలకు పోవాలి, అప్పుడు ఇది ఉపయోగపడుతుంది అన్నారు. ప్రతినిత్యం వలె శ్రీ గోదావరి మాతాజీ ఆనంద్ నువ్వు అన్న అన్న లాట ఆడుతున్నారు అనుకున్నారే గాని ఆ మాటల్లోని ఆంతర్యం ఎవరికీ అంతుపట్టలేదు. కానీ కొంతకాలం తర్వాత ఆనంద్ ఇంజనీర్ అయి అమెరికాకు ప్రయాణమైనారు. ముందుగా సముద్రంపై నౌకాయానం అనుకున్నారు. కానీ హఠాత్తుగా ప్రయాణంలో మార్పు వచ్చింది. అమెరికాకు వాయు విమానంలో వెళ్ళవలసి వచ్చింది. ఈ విధంగా శ్రీ గోదావరి మాతాజీ చెప్పిన భవిష్యవాణి అక్షరాలా సత్యమైంది. శ్రీ గోదావరి మాతాజీని ఏదైనా చల్లని పర్వత నివాసానికి విశ్రాంతికి తీసుకుని వెళ్ళాలని శ్రీమతి లీలాబాయి గర్దే గారి చిరకాల కోరిక. ఆమె కోరికను మన్నించి శ్రీ గోదావరి మాతాజీ జోధ్పూర్ నుంచి మసూరికి వెళ్ళారు. ఎప్పటిలాగానే కొంతమంది కన్యకలు, భక్తులు వారికి తోడుగా వెళ్ళారు. మసూరిని ప్రకృతి రాజ్ఞిగా అభివర్ణిస్తారు.
నైసర్గిక సౌందర్యానికి అది ఆటపట్టు. పర్వత ప్రదేశాలు, రాగి రంగుమట్టి, చక్కని ఆకుపచ్చ రంగు చట్టం దట్టమైన అడవులు, అల్లంత దూరాన బాలభానుని స్వర్ణ కిరణాలతో మెరిసిపోయే మంచు శిఖరాలు చూపరుల మనస్సును ఆనందసాగరంలో ఓలలాడిస్తాయి. అక్కడి వాతావరణం చల్లగా ఉత్తేజకరంగా ఉంటుంది. కూలరీ బజారు దగ్గరగా ఉన్న శివ విలాస కుటీరంలో శ్రీ గోదావరి మాతాజీ బస చేశారు. వారెక్కడికి వెళ్ళినా వారి నిత్య నైమిత్తిక కార్యక్రమాలు వీధులు నడవవలే వెన్నంటి ఉంటాయి. ఆరతి, భజన, ధ్యానం, పారాయణం, అనుష్ఠానం మొదలైనవన్నీ నియమం తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. అప్పుడు గోదావరి మాతాజీని దర్శించటానికి భక్తులు, ఆగంతకులు వస్తుంటారు. ఒకరోజు సంధ్యాకాలం మీరట్ వాస్తవ్యులు, భారత సైన్యంలో అకౌంట్ కంట్రోలర్గా ఉద్యోగం చేస్తున్న శ్రీ హజ్రోవర్ గారు దర్శన సమయంలో శ్రీ గోదావరి మాతాజీని, సూర్యగ్రహణమప్పుడు చాలామంది కురుక్షేత్రం చేరుకుంటారు కదా, దానికి స్థాన మహిమ ఏమైనదా ఉన్నదా అని అడిగారు. వెంటనే గోదావరి మాతాజీ, అవును, స్థాన మహత్యం ఎలాగూ ఉంటుంది. ఈ ముసోరికి కూడా స్థాన మహత్యం ఉన్నది. జనం ఇక్కడి వాతావరణ మార్పు కోసం వస్తారు కదా అన్నారు. మరుసటి రోజు సాయంకాలం ఒక అపరిచిత వ్యక్తి శ్రీ గోదావరి మాతాకి దర్శనార్థం వచ్చారు. శ్రీ గోదావరి మాతాజీ ఆయనకు మధ్య ప్రశ్నోత్తర రూపంగా మంచి వార్తాలాపం జరిగింది. ప్రశ్న: నేనొకప్పుడు ఆర్య సమాజీయుడు. ఇతర మతాల గురించి నాకు కూడా నాకు బాగా తెలుసు. నేను బాగా చదువుకున్న వాణ్ణి కూడా. కానీ మనస్సుకు శాంతి లేదు. మనశ్శాంతి కోసం నన్నేమి చేయమంటారు? సమాధానం: భగవన్నామం చేయండి. నామస్మరణం మూలంగా మనసుకు శాంతి లభిస్తుంది. ప్రశ్న: గురు దీక్షకు గురూపదేశానికి తేడా ఏమిటి? సమాధానం: గురూపదేశం పొందిన వారు సంసారంలో ఉంటూ గురువును అనుసరించవచ్చు. కానీ దీక్ష గ్రహణం చేసిన వాళ్ళు మాత్రం పాటించవలసిన కట్టుబాట్లు అనేకం ఉంటాయి. గురువుగారు ఆజ్ఞానుసారమే కార్యవ్యవహారాలు చేయవలసి ఉంటుంది. ఆయన గనుక ఇల్లు విడిచి పెట్టమంటే చెప్పితే ఖచ్చితంగా విడిచిపెట్టవలసిందే. ప్రశ్న: గురువు అవసరమేమిటి? సమాధానం: గురువే కదా మార్గదర్శనం చేసేది. ప్రశ్న: ఆత్మదర్శనం కోసం చేతనం చేసే ప్రయత్నంలో గురువు సహాయపడతాడా? సమాధానం: ఆవశ్యంగా. అయితే అది మనకున్న భక్తి భావాలపైన ఆధారపడి ఉంటుంది. యద్భావం తద్భవతి. ప్రశ్న: శివుడు విష్ణువు నిజంగా ఉన్నారా, లేక మనం కల్పించి నిలబెట్టామా? సమాధానం: నిజంగానే ఉన్నారు. రాముడు కృష్ణుడు మొన్న మొన్నటి శ్రీ షిర్డీ సాయిబాబా వలె వాళ్ళు కూడా ఇంతకు పూర్వం ఉన్నవారే. ప్రశ్న: అయితే వాళ్ళను దర్శించవచ్చునా? సమాధానం: తప్పక. గాఢమైన ప్రేమ, తీవ్రమైన భక్తి ఉన్నవారికి తప్పక సాక్షాత్కరిస్తారు, నిజానుభూతి కలిగిస్తారు.
ముసోరీలో సనాతన ధర్మ మందిరం ఉంది. ఆ మందిరం పాలక మండలి వారి ఆహ్వానం అందుకుని శ్రీ గోదావరి మాతాజీ మందిరం దర్శించారు. అక్కడ శ్రీ గోదావరి మాతాజీకి భవ్యమైన స్వాగత సత్కారం జరిగింది. కన్యకల భజన కార్యక్రమం కూడా జరిగింది. శ్రీ గోదావరి మాతాజీ ముస్సోరిలో ఉన్నారని తెలిసి ఒకరోజు రామకృష్ణ మిషన్కు చెందిన స్వామి కై కైవల్యానందులు చూడటానికి వచ్చినారు. స్వామివారి నివాసం కన కనఖల్. వేసవి గడపటానికి ముసోరికి వచ్చారు. ఆయన బెంగాలీ. విశ్వవిఖ్యాతులైన స్వామి వివేకానందులకు వారు ప్రత్యక్ష శిష్యులు. వారి వయసు ఎనభై సంవత్సరాలు. నిర్ణయించుకున్న ప్రకారం అపర్ణాహం వచ్చారు. ఆయన వెంట సెంట్ జార్జ్ కళాశాల ప్రధానాధ్యాపకులు ఆచార్య డే, మున్సిపల్ కమిషనరు, ఒక హోమియో డాక్టరు కూడా ఉన్నారు. స్వామీజీ హిందీలోనే మాట్లాడు మాట్లాడారు. శ్రీ గోదావరి మాతాజీని దర్శించినందుకు ఆయన ఆనందం ప్రకటించారు. మాటలలోని సందర్భంలో స్వామి గోదావరి మాతాజీ గురించి అన్న మాటలు గుర్తుంచుకోవలసినవి. ముసోరి వాస్తవ్యులు శ్రీ గోదావరి మాతాజీ దర్శనం కోసం అంత దూరం సాకోరికి పోలేరు కనుక వారిని ఉద్ధరించడానికే గోదావరి మాతాజీయే అనుగ్రహంతో స్వయంగా ఇక్కడికి వచ్చి ఆశీర్వదించారు. శ్రీ గోదావరి మాతాజీ సాక్షాత్తు భగవతి. ఒక రోజున నలుగురైదుగురు సాధువులు శ్రీ గోదావరి మాతాజీని దర్శించటానికి వచ్చారు. వారు అఘోరీ పందీయులు. వారు చూడటానికి భయంకరంగా ఉన్నారు. వాళ్ళను చూస్తే చాలు గుండె దడ దడలాడుతుంది. వారు రావడంతోనే ఇక్కడెవరైనా మహాత్ములున్నారా అని ప్రశ్నించారు. అందులో ఒకరు, ఇక్కడ ఎవరో మహాత్ములున్నట్టు నా అంతఃకరణానికి అనుభూతి కలుగుతున్నది, అందుకే దివ్యాత్ములను వెతుక్కుంటూ వచ్చాము అన్నారు. చాలా కాలం నుండి స్వామి శివానందుల వారు ఆహ్వానిస్తున్నారు కనుక శ్రీ గోదావరి మాతాజీ ముసోరి నుండి ఋషికేశం వెళ్ళారు. శివానందులు డిజైన్ లైఫ్ సొసైటీ దివ్య జీవన సమాజం స్థాపకులు. ఆనంద కుటీరం అనే వారి ఆశ్రమం గంగా తీరాన ఉన్నది. ఋషికేశం వాతావరణమంతా ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంటుంది. శ్రీ గోదావరి మాతాజీ రాక కారణంగా స్వామివారు చాలా సంతోషించారు. ఆశ్రమంలో శ్రీ గోదావరి మాతాజీ వారం రోజులున్నారు. సత్సంగము, నామ సంకీర్తనము, భజన కార్యక్రమాలు ఎడతెరిపి లేకుండా జరిగాయి. అందరికీ పరమానందపు విందు లభించినది. మధుర గానాలతో, భక్తి వెల్లువతో వాతావరణమంతా పులకించిపోయింది. శ్రీ గోదావరి మాతాజీకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్వామివారు శ్రద్ధ వహించారు. సమాజం కార్యదర్శి స్వామి చిదానంద స్వయంగా వచ్చి తెలుసుకునేవారు. అవసరమైన సేవల కోసం ముత్తుస్వామి అనే సన్యాసిని యోగిని నియమించారు. అక్కడ స్వామి ముత్తుస్వామి అనుభవం చెప్పుకోవలసి ఒకటి ఉంది. ముత్తుస్వామి కేరళీయుడు. అతని వయసు పద్దెనిమిది పంతొమ్మిది ఏండ్లుంటుంది. శ్రీ గోదావరి మాతాజీ ప్రథమ దర్శనంతోనే అతడు ఆకృష్ణుడైనాడు. శ్రీ గోదావరి మాతాజీ యందు అపారమైన ప్రేమ భక్తి పెంచుకున్నాడు. శ్రీ గోదావరి మాతాజీ సంతకం పెట్టి చిత్రపటం ఒకటి కావలెనని ఒకనాడు నన్ను కోరినాడు. అతని కోరికను నేను శ్రీ గోదావరి మాతాజీకి తెలియజేసినాను. కాసేపైన తర్వాత శ్రీ గోదావరి మాతాజీ తమ ఫోటో ఒకటి పట్టుకొని వచ్చి ముత్తుస్వామి ఎక్కడున్నాడు అని నన్ను అడిగినారు. అది విరామ సమయం కనుక అతడు ఎటో వెళ్ళి ఉంటాడని సమాధానం చెప్పాను. తామే అతనికి స్వయంగా ఇస్తామని చెప్పి శ్రీ గోదావరి మాతాజీ ఆ చిత్రపటం తమ వద్దన పెట్టుకున్నారు. విరామ సమయం గడిచింది. ఎవరి పనుల్లో వారు చేరుకున్నారు. అయినా ముత్తుస్వామి మాత్రం కనబడలేదు. కొద్దిసేపు గడిచిన తర్వాత జనులలో కలకలం వినబడింది. ఏమి జరిగిందో చూద్దామని నేనా చోటికి పరిగెత్తినాను. తమ తమ పనులన్నీ పక్కన పెట్టి సన్యాసులు వారు గంగా ఒడ్డున గుమిగూడి ఉన్నారు. ఏమి జరిగిందని అడిగితే ముత్తుస్వామి గంగపాలైనాడన్నారు. పగలు విరామ సమయంలో ముత్తుస్వామి గంగకు అర్ధనున్న స్వర్ణాశ్రమానికి వెళ్ళాడు. తిరిగి వచ్చే సమయానికి పడవలు లేవు. ఇంకా కొంతసేపటి తర్వాత పడవలు నడపరు. తాను పని తన పనిలో చేరిపోవలసిన సమయం సమీపిస్తున్నందున ముత్తుస్వామి వెనుక ముందు ఆలోచించకుండా ఈది రావటానికై గంగలో దూకాడు. ఈవల ఒడ్డుకు ఈది రావటానికి అతను చేసిన ప్రయత్నం ఫలించలేదు. ప్రవాహ వేగానికి కొట్టుకుపోయాడు. అతడు ప్రవాహ వేగంతో పోరాడుతూ ఈదుతుండటం చాలామంది గమనిస్తున్నారు. కానీ అందరూ చూస్తుండగా క్షణంలో మటుమాయపోయమైపోయాడు. ఆశ్రమవాసులందరూ హాహాకారాలు చేశారు. అయినా అక్రమ వ్యవస్థ సక్ర ఆశ్రమ వ్యవస్థ సక్రమంగానే నడిచింది. ముత్తుస్వామి మరణ వార్త నోటీసు బోర్డుపై ప్రకటించి అతడి స్థానంలో వెంటనే మరొక సన్యాసిని నియుక్తి చేశారు. ఇదంతా చూస్తుండగానే జరిగిపోయింది. ఈ సంఘటన ఒక దృశ్యంగా గోచి తోచింది. ఈ దుఃఖవార్తను శ్రీ మా గోదావరి మాతాజీకి చెప్పే బాధ్యత నాకు అప్పగించారు. నా తల తిరిగిపోయింది. గత్యంతరం లేదు. నేనే ఆ అప్రియమైన పూని పనికి పూనుకున్నాను. నేను గోదావరి మాతాజీ సన్నిధికి వెళ్ళే వరకు వారు నా కోసమే ఎదురు చూస్తున్నట్లున్నారు. ముత్తుస్వామి గంగలో మునిగిపోయినాడని నేను అంటుండగానే శ్రీ గోదావరి మాతాజీ కల్పించుకొని మునిగిపోలేదు, వస్తాడు అన్నారు. వారి మాటలు విని నేను విస్తుపోయినాను. వారేమంటున్నారో నేను గ్రహించలేకపోయాను. అందరూ చూస్తుండగా గంగలో మునిగిపోయిన ముత్తుస్వామి ఎట్లా తిరిగి వస్తాడు? నా మనసు ఒప్పుకోలేదు. గంగలో మునిగిపోయిన వాడెవడూ ఇంతవరకు తిరిగి రాలేదు కనుక. ఈ విషాద సంఘటన తర్వాత కొన్ని గంటలు గడిచిపోయాయి. సూర్యుడు అస్తమించాడు. చీకటి పడింది. చీకటి పెరిగిన కొలది మనసు మరింత విషాదగార్నితమైంది. ఆ ఆశ్రమం నిత్య కార్యక్రమాలు ఎప్పటివలే జరిగిపోతున్నాయి. కానీ నా మనసు బాగా వికలమైపోవటం చేత నాకు ఏ కార్యక్రమము రుచించలేదు. ఇంతలో ఎవరో ముత్తుస్వామి వచ్చాడు అన్న అరుపు నా చెవిలో పడింది. ముత్తుస్వామి శ్రీ గోదావరి మాతాజీ కుటీరం వైపు పరిగెత్తుతున్నాడు. అతడి ఒళ్ళంతా తడిసి ఉంది. అతన్ని సజీవంగా చూచిన వారందరూ ఆశ్చర్యచకితులవుతున్నారు. వారి కండ్లను వారే నమ్మలేకపోయారు. మృత్యువు నోటి నుండి తానెట్లు బ్రతికి బయటపడ్డాడో ముత్తుస్వామి ఆ కథంతా వర్ణించి చెప్తుంటే శరీరాలు గగుర్పొడిచాయి. అది కల్పిత కథ అనుకుంటే అద్భుతం అనిపించింది.
అందరూ శ్రీ గోదావరి మాతాజీ కుటీరానికి పరిగెత్తారు. చాలామంది సన్యాసులు శ్రీ గోదావరి మాతాజీ చుట్టూ చేరారు. శ్రీ గోదావరి మాతాజీ అందరికీ పరాదేవత వలె అనిపించింది. శ్రీ గోదావరి మాతాజీకి జై అనే నినాదంతో ఆ ప్రదేశం మారుమోగింది. శ్రీ గోదావరి మాతాజీ ముత్తుస్వామిని ఆశీర్వదించి ప్రసాదంతో పాటు చిత్రపటం కూడా ఇచ్చారు. అగమ్య గోచరమునైన శ్రీ గోదావరి మాతాజీ లీలలందరూ కొనియాడారు. శ్రీ గోదావరి మాతాజీ భవ్య జీవిత చరిత్రలో ఆనాటి దివ్యలీల స్వర్ణాక్షరాలతో వ్రాసిన ఒక అమరగాథ. ఒక వారం గడిపిన తర్వాత తర్వాత శ్రీ గోదావరి మాతాజీ శివానందాశ్రమం నుండి ప్రయాణమయ్యే ముందు వారికి ఆశ్రమ వాసులంతా ఈ సన్మాన పత్రం సమర్పించారు. యోగిరాజు సద్గురు శ్రీ ఉపాసనీ మహారాజుకి జై. పరమపూజ్య మాతాజీ, మీ దివ్య పాదారవిందములకు భక్తిపూర్వక సాష్టాంగ దండ ప్రణామములు. భగవతి పరాశక్తికి అపరావతారమైన నీకు సన్మానం చేసే భాగ్యం కలిగినందుకు మమ్ము మేము ధన్యులుగా భావిస్తున్నాము. మీ రాక వలన ఈ వారము దినములు అత్యంత ఆనంద ప్రదాయకములైనవి. సరస్వతి, లక్ష్మి, పార్వతి ముగ్గురమ్మలు మూర్తీభవించిన మీ దివ్య తేజస్సులు ఈ ఆశ్రమాన్ని పునీతం చేసినవి. మీ పవిత్ర మూర్తిలో భారతీయ ఆధ్యాత్మిక శక్తి పునర్జాగృతమై ప్రబోధితమై లోకహితము విశ్వకళ్యాణము కూర్చు కూర్చుతున్నది. మైత్రేయి, గార్గి, చూడాల వంటి పుణ్యాత్ములు తీర్చిదిద్దిన మన్ మహోన్నతమైన ఆధ్యాత్మిక స్త్రీత్వ పరంపరను విశిష్టమైన కన్యాకుమారి సంప్రదాయంతో మీరు పునరుజ్జీవింపచేస్తున్నారు. వేదకాలం నాటి మహిళామ తల్లులు మహోజ్వల ఆదర్శ ఆదర్శాలు, త్యాగము, ధర్మనిరతి మీ చరణ రాజీవాలకు అంకితమైన ఈ కన్యాకుమారికల్లో దగదగాయమానంగా వెలుగుతున్నాయి. జగత్ ప్రసిద్ధులైన మీ సద్గురువులు మహాపురుషులు శ్రీ యోగిరాజు ఉపాసనీ బాబా మహారాజులు మీలో నిక్షేపించిన యోగా శక్తిని కేవలం మీ కటాక్ష వీక్షణంతో ఆ ధన్యాత్మలలో ప్రవేశింపజేస్తున్నారు. మీ పవిత్ర మూర్తి యందు కేవలం భారతీయమే కాదు, యావత్ ప్రపంచ స్త్రీత్వం ఆదర్శ ప్రతీకంగా పునరుజ్జీవితమైన రమణీయ దృశ్యాన్ని మేము చూస్తున్నాము. మీ వంటి మహోజ్వల పరమేశ్వర విభూతి గల సంతుల నివాసం మూలంగా భరతవర్షం ధన్యమైనది. శ్రీ గోదావరి మాతను కన్న భరతమాత ధన్య ధన్య. వైరాగ్యము, త్యాగము, భక్తి, ఆత్మానుభవములకు నిలయమైన ఓ మాత, మీరు చిరకాలం వర్ధిల్లవలెనని, మీ దివ్య అనుగ్రహంతో అసంఖ్యాక జీవులు ఆశీర్వదించి ఉద్ధరించవలెనని మీ బిడ్డలందరం హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. ఋషికేళము, హిమాలయాలు, ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల యాభై ఐదు.
శ్రీ సద్గురు శివానంద మహారాజుల విధేయ శిష్యులు మరియు దివ్య జీవన సమాజ సాధక సేవకులు. ఒకనాటి సత్సంగ సమావేశంలో స్వామి శివానందులు సంగ్రహ భాషణం చేస్తూ ఇలా అన్నారు. శ్రీ సాయిబాబా వారి సంత శిష్యులు శ్రీ ఉపాసనీ బాబా మహారాజు గారు లోక కళ్యాణం ఆకాంక్షించి సాకోరిలో ఒక ఆశ్రమం స్థాపించారు. అక్కడ ఆత్మ సాక్షాత్కారానికి కావలసిన మానసిక ఏకాగ్రత, ఆత్మశుద్ధి, ఇంద్రియ నిరోధము, నిస్వార్థ సేవ బోధిస్తారు. ఉపాసన, వేద విజ్ఞానము మన జీవిత గమ్యం చేరుకోవటానికి తోడ్పడతాయి. సాకోరి ఆశ్రమంలో ఇవన్నీ చక్కగా నేర్పుతారు. కొందరు జ్ఞానులు అంతర్ముఖులై మనస్సులు ఏకాత్మతో ఆత్మతో ఏకాగ్ర సంధానం చేస్తారు. ఇట్టి వ్యక్తులు ఇల్లాబాదు, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాల్లో తయారు కారు. యోగ వేదాంత అరణ్యక విశ్వవిద్యాలయములైన సాకోరి ఆశ్రమం, అరవిందాశ్రమం, రమణాశ్రమం వంటి కేంద్రాలలో మాత్రమే తయారవుతారు. వైరాగ్యం అనేది అంగడిలో సులభంగా కొనుక్కునే వస్తువు కాదు. అది గురువు అనుగ్రహం. అది గోదావరి మాత అనుగ్రహం వల్ల లభిస్తుంది. అది అరవిందుల కృపాప్రసాదంగా, రమణ మహర్షి అనుగ్రహ ప్రసాదంగా లభిస్తుంది. ఈ మహాత్ములు, మహానుభావులు తమ జీవితాలు పరమాత్మ ధ్యానానికి అంకితం చేసిన వారు. వారిలో అహంకారము, తృష్ణ అణుమాత్రం కూడా లేవు. అట్టి మహాపురుషులే లోకానికి మోక్ష సుఖము, కైవల్యారామము, పరమానందము పొందే మార్గము చూపుతారు. సమస్త మానవాళి ముక్తికి, శాంతికి వెలుగుబాటలు చూపించటానికే సాకోరి ఆశ్రమం దీపస్తంభం వలె ప్రకాశిస్తున్నది. ఏడవ అధ్యాయము సంపూర్ణం. ఏ మనుష్య మాం ఆశ్రితః తాన్ సర్వేశ్యః కర్మ వినాశనః లభై. ఓం శాంతి శాంతి. సర్వం శ్రీ సాయి.